నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున అద్భుతమైన ఒక పరిహారాన్ని అయితే తెలియజేయబోతున్నానండి. ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఉండడానికి 5 యాలకులతో చేసుకునే పరిహారాన్ని అయితే తెలియజేయబోతున్నాను. ఇక్కడ చూసేవి చాలామందికి తెలిసే ఉంటాయి. గ్రీన్ కలర్ యాలకులు కదండి, మనం నైవేద్యాల్లోనూ ఇంకా కూరల్లోనూ వాడుతూ ఉంటాం. వీటిని అయితే పెద్ద యాలకులు అంటారు, నల్లటి యాలకులండి. వీటిని మసాలాల్లో ఎక్కువగా వాడుతూ ఉంటాము, బిర్యానీ ఇలాంటి వాటిల్లో వాడుతూ ఉంటాము. ఈ పరిహారానికైతే ఈ పెద్ద యాలకులు అవసరం ఉంటాయి. చాలామందికి తెలిసినవే ఇవి, కానీ కొందరికి తెలియకుండా ఉంటుంది కదా, అందుకే వివరిస్తున్నాను. ఇంతేకాకుండా కొన్ని సమస్యల మీద ఈ నల్ల యాలకులతో చేసుకునే పరిహారాలు కూడా ముందు వీడియోలో చెప్పానండి. మీకు టైం కుదిరినప్పుడు ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూడండి. మన పెద్దలు ఋషులు ఎన్నో తంత్రమంత్రాల్లోనూ యంత్రాల్లోనూ జ్యోతిషపరమైన ఎన్నో ఉపాయాలు చెప్పారండి. అదేవిధంగా ఆయుర్వేదంలో కూడా మొక్కలు, పదార్థాలు, వాటి శక్తి గురించి కూడా వాళ్ళు చాలా వివరించారు. కాలక్రమేణా మనం వాటికి దూరంగా ఉండడం జరిగిపోయింది. చెప్పేవారు లేరు. పోనీ ఆచరిద్దాం అనుకుంటే అనేక అనుమానాలు పెట్టుకొని చేయకుండా ఉన్నవారు కూడా ఉన్నారు. ఆ విధంగా చాలామందికి తెలియకుండా ఉన్నాయి. కొందరు ఇవన్నీ కూడా నమ్మరు. పోనీ వారు నమ్మకపోగా సమస్యలు ఉన్నవారు చేసుకునే వారిని కూడా కొంత చేసుకోకుండా డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. ఒకవేళ మీకు ఇలాంటి పరిహారాల మీద నమ్మకం లేకపోతే వదిలేయండి, అంతేకాని సమస్యలను వారు చేసుకునేటప్పుడు మాత్రం వాళ్ళని డిస్టర్బ్ చేయకండి ప్లీజ్. ఇక ఎప్పుడూ చెప్పే ఒక మాట అండి, మీకు ఈ వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ అనేది మన సనాతన ధర్మంలో ఉన్న ఇలాంటి ఎన్నో విషయాలకి సంబంధించిన సమస్యలకు సంబంధించిన పరిహారాల్ని మీ ముందుకు తీసుకొచ్చేలా కాస్త నాకు ఇంట్రెస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. కుదిరితే షేర్ చేయండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, పూర్తి విషయాలు తెలుస్తాయి. నమ్మకం పెట్టుకొని చేయండి, మంచి ఫలితాలను అయితే చూస్తారు. ఇక పరిహారం మాటకు వెళితే ఇక్కడ మన ఇంట్లో ఉండే పోపుల డబ్బా ఎంతో అద్భుతమైన శక్తి కలిగిందండి. ఈ పెద్ద యాలకులతో మనం ఏ విధంగా చేసుకుంటే ఫలితాలు వస్తాయి, ఎలాంటి సమస్యలను వారు చేసుకోవాలి అనేది చెప్తానండి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల ధనానికి లోటు అనేది రాదండి. దీన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రేమానురాగాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న సంబంధాలు పెరుగుతాయి. అద్భుతమైన పరిహారం అండి. ఇంకా చెప్పుకోవాలంటే భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి వల్ల, అది ఇంటివారు కానివ్వండి బయటవారు కానివ్వండి, మూడో వ్యక్తి వల్ల మీకు సమస్య వస్తుంది అన్నప్పుడు ఈ పరిహారం చేసుకోండి. ఆ సమస్యలు కూడా తీరిపోతాయి. ఇక ఈ పరిహారానికి కావలసిన పదార్థాలు ఏంటో చూసేద్దామండి. ఒక 5 యాలకులు తీసుకోండి, నల్ల యాలకులు. అలానే ఒక ఎర్రటి దారం కావాలి.
ఇంకా ఒక ఎర్రటి క్లాత్ కావాలి. ఇంతేనండి. ఇక ఎలా చేయాలనేది చెప్తానండి, చూస్తూ ఉండండి. మీరు ఈ పరిహారాన్ని అయితే శుక్రవారం రోజున చేయాలి. ఏ శుక్రవారం అయినా పర్వాలేదండి, ఒక మంచి శుక్రవారం చూసుకోండి. మీరు సాయంత్రం పూట స్నానాది కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో మీ దేవుడి మందిరంలో చక్కగా కూర్చొని ఈ పరిహారాన్ని చేసుకోవాలి. మీ ఇష్ట దైవం ముందు, అంటే ప్రతిరోజు మీరు ఎవరినైతే పూజ చేసుకుంటారో అక్కడ ఆవు నేతితో దీపారాధన చేయండి. ఒకవేళ ఆవు నెయ్యి లేకపోతే కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. అంతేకాని మీరు నువ్వుల నూనె కానీ విప్ప నూనె కానీ ఇలాంటి వాటితో మాత్రం వాడకండి. ఆ విధంగా మీరు దీపారాధన చేసుకున్న తర్వాత ఈ 5 యాలకులు ఉన్నాయి కదండి, దేవుడి దగ్గర పెట్టండి. అలానే ఈ ఎర్రటి క్లాత్ ఉంది కదండి, దాన్ని కూడా దేవుడి ముందు పెట్టండి. మీరు మామూలుగా ఏ విధంగా దీపారాధన చేసి నిత్య పూజ చేసుకుంటారో అదే విధంగా చేసుకోండి. ఇక ఆహార నియమ నిబంధనలు అంటే ఏమీ లేవండి. నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి పరిహారాన్ని. ఇంకా ఎవరైనా మరణించున్నప్పుడు కూడా ఆ సమయంలో కూడా చేయకూడదు. ఇక తర్వాత ఈ దారాన్ని ఈ విధంగా తీసుకొని మీరు ఈ ఇలాచీ ఉంది కదండి, దీనికి చక్కగా ఇలా రౌండ్గా కట్టండి, ముడి వేసేయండి. ఈ విధంగా యాలక్కి ఆ దారంతో కట్టేసిన తర్వాత ముడి ముడికి మధ్యన, అంటే ఇక్కడ కట్టేశారు కదండి యాలక, తర్వాత 3 ముళ్ళు వేయాలి. ఇదంతా మీకు చూపించడానికి చేసేదండి. మీరు కాస్త గట్టిగా వేసేయండి, యాలక్కి ఊడిపోకుండా అది గట్టిగా వేసేయండి. తర్వాత ఒక 3 ముళ్ళు, అంటే మొదటి ముడికి తర్వాత వేసే ముడికి మధ్యన గ్యాప్ ఇచ్చుకుంటూ మొత్తం 3 ముళ్ళు వేయాలండి. ఈ విధంగా యాలక్కి మధ్యన 3 ముళ్ళు ఇచ్చుకుంటూ మీరు ఒక 5 ఇలాచీలు కట్టాలండి. ఈ విధంగా మీరు 5 యాలకులను కంప్లీట్ చేసుకోవాలి. అలానే మరొక మాట అండి, ఇక్కడ మన ఛానల్లో రకరకాల సమస్యల మీద వీడియోస్ ఉన్నాయండి. మీరు ఒక్కసారి చూడండి, ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించండి. ఒకవేళ వీడియో సరిగ్గా అర్థం కాకపోతే మళ్ళీ 1కి 2 సార్లు పూర్తిగా చూడండి. అంటే అక్కడ చెప్పిన పదార్థాలు, టైము ఏదైతే ఆ టైంలో చెప్పానో ఆ టైంలో మీరు తప్పించి వేరే విధంగా చేస్తే ఫలితాలు రావండి. నమ్మకం లేకుండా చేసినా కానీ ఫలితాలు రావు. పరిపూర్ణమైన నమ్మకంతో నేను చేస్తే ఖచ్చితంగా నాకు రిజల్ట్ వస్తుంది అని ఒక కాన్ఫిడెంట్తో చేయండి. సరేనండి, ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇలా మీరు వెయ్యాలండి. ఇక్కడ చూపించిన విధంగా మీరు చక్కగా ఈ విధంగా మాలగా కట్టేయాలన్నమాట.
చూపించిన విధంగా మీరు చక్కగా ఈ విధంగా మాలగా కట్టేయాలన్నమాట.
5 యాలకులు ఈ విధంగా కట్టాలి.
5 యాలకులు ఈ విధంగా కట్టాలి.
ఇలా ముడేసిన తర్వాత ఈ ఎర్రటి క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్లో ఈ మాల పెట్టండి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత మీరు ఏదో ఒక నైవేద్యం పాలతో చేసింది కానీ, లేదంటే పాలు ఉన్నాయనుకోండి, పాలైనా సరే పెట్టొచ్చండి అమ్మవారికి. పచ్చి పాలు మాత్రం పెట్టకండి, కాస్త గేదె పాలైనా పర్వాలేదండి. కాచి చల్లార్చిన పాలను నైవేద్యంగా పెట్టండి. అలా పాలను ఉట్టిగా పెట్టకుండా మీరు ఆ పాలల్లో కాస్త మీరు ఒక చిన్న బెల్లం ముక్కను వేసి పెట్టండి.
ఇక దాని తర్వాత మీరు లక్ష్మి అష్టోత్తరం చదవండి. ఒకవేళ రాని వారు ఓం మహాలక్ష్మి నమః అనే ఈ మంత్రాన్ని ఒక 108 సార్లు తలుచుకోండి. ఈ విధంగా మీరు ఒక 108 సార్లు తలుచుకుంటారు. తర్వాత మీరు క్లాత్లో పెట్టారు, ఆ క్లాత్ మీద యాలకుల మాల పెట్టారు. తర్వాత అమ్మవారి సూక్తం కానీ లేదంటే అష్టోత్తరం కానీ చదివారు. తర్వాత ఈ యాలకుల మాలని మీ చేతిలోకి తీసుకోండి. మీ కుడి చేతిలో ఈ విధంగా పట్టుకుని గుప్పెట్లో పెట్టుకుని ఒక మంత్రం చెప్తానండి. దీన్నైతే మీరు ఒక 108 సార్లు పఠించాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం నమో కమలవాసిన్యే స్వాహ. ఈ మంత్రాన్ని మీరు ఒక 108 సార్లు జపించుకోండి, మనసులో జపించుకోండి. ఈ మంత్రం నేను స్క్రీన్పై కూడా ఇస్తానండి, మీరు ఒకసారి చూడొచ్చు. అలా ఆ మంత్రాన్ని అనుకున్న తర్వాత ఓం మహాలక్ష్మి నమః అని ఈ మంత్రాన్ని కూడా మీరు ఒక 108 సార్లు జపించుకోవాలి. తర్వాత ఆ విధంగా జపించిన తర్వాత ఆ క్లాత్ మీద ఈ మాలను చక్కగా అక్కడ పెట్టేయండి. ఈ విధంగా గుప్పిట్లో పెట్టుకొని చక్కగా పట్టించారు. తర్వాత ఆ మాలను ఆ క్లాత్ మీద పెట్టండి. పెట్టిన తర్వాత ఆ మాల మీద కొద్దిగా అక్షింతలు, అలానే కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ పెట్టండి. ఆ తర్వాత ఈ క్లాత్ని ఈ విధంగా మూటగా కట్టేసేయండి. అంటే లోపల మాల ఉంటుందండి, చక్కగా క్లాత్తో కట్టేసేయండి. తర్వాత మీరు డబ్బులు ఎక్కడైతే దాచుకుంటారో బీరువాలో కానీ లాకర్లో కానీ పెట్టుకోండి. మీరు ప్రతి శుక్రవారం పూజ చేసేటప్పుడు ఈ మూటను తీసి మీ పూజా మందిరంలో పెట్టి ధూపం దీపం చూపించి మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత మీరు యథాస్థానంలో పెట్టేయండి. పూర్తి నమ్మకంతో పరిపూర్ణమైన విశ్వాసంతో ఈ పరిహారం చేసిన తర్వాత 41 రోజుల్లో మీకు ధనప్రాప్తి కలుగుతుందండి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి, మీ మాటకు విలువ పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. చాలా మంచి పరిహారం అండి. అలానే మరొక మాట అండి, ఇక్కడ మీరు కంపల్సరీగా పోపుల డబ్బాలో అయితే యాలకును ఒకటి పెట్టుకొని ఉంచండి, చాలా మంచిదండి పెట్టుకొని ఉంచడం వల్ల. ఈ పరిహారం అయితే ఒక తాంత్రిక పరిహారం అండి, అద్భుతమైన పరిహారం ఇది. అయితే ఇక్కడ క్లాత్ చూపించాను కదండి, ఈ క్లాత్ అయితే కొత్త క్లాతే కావాలి. ఇంట్లో వాడింది వేరే పరిహారాల విషయాల్లో వాడింది ఉంటుంది కదా, ఆ క్లాత్ కాదండి, కొత్త క్లాతే వాడాలన్నమాట. ఇక దీన్ని ప్రతి శుక్రవారం తీస్తారు కదండి మూటని. ఈ మూటనైతే మీరు ఓపెన్ చేయనవసరం లేదు, ఎలా ఉందో అలానే తీసుకువెళ్ళి పూజా మందిరంలో పెట్టి లక్ష్మీమాతకు చూపించి కాస్త ధూపం చూపించి మళ్ళీ తిరిగి బీరువాలో పెట్టుకోండి. డబ్బులు ఎలా వస్తున్నాయో ఎలా వెళుతున్నాయో తెలియటం లేదండి అని అంటున్నారు కదండి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది, డబ్బు నిలబడుతుందండి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల కట్టల కట్టల డబ్బులు వస్తాయని మాత్రం చెప్పడం లేదండి నేనైతే. ఈ పద్ధతి వల్ల ఒక ప్రేరణ అనేది మీలో కలుగుతుంది, మార్గాలను చూపిస్తుంది. దీన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. 41 రోజుల్లో ధన సంపాదన అనేది పెరగడాన్ని మీరు చూస్తారండి. సంపాదన రావడానికి తప్పకుండా మార్గాన్ని చూపిస్తుంది పరిహారం. మనస్ఫూర్తిగా నమ్మకంతో చేయండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మరి ఈ మూటను ఎప్పుడు మార్చుకోవాలంటే ఏదైనా గ్రహణం వచ్చినప్పుడు ఈ మూటను తీసుకువెళ్ళి పారే నీటిలో వేసేయండి.
ఇక శుక్రవారం రోజున చేశారు కదండి, ఇక దానికి ఎప్పుడు కూడా మార్చుకోని అవసరం లేదండి. గ్రహణాలు సంవత్సరంలో ఎప్పుడైతే గ్రహణాలు వస్తాయో ఆ టైంలో మీరు మార్చుకోవాల్సి వస్తుంది. మళ్ళీ ఒక శుక్రవారం రోజున చేసుకుని ఇదే విధంగా లాకర్లో ఉంచుకోవచ్చండి. అలానే మరొక మాట అండి, పంచదార డబ్బాలో కూడా మీరు ఎప్పుడూ కూడా ఒక యాలకు ఉండేలా చూసుకోండి, చాలా మంచిదండి. మరి చూశారు కదండి, ఎవరైతే ఈ సమస్యలతో బాధపడుతున్నారో తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. అమ్మవారి అనుగ్రహంతో మంచి ఫలితాలు మీరందరూ కూడా పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.